హైదరాబాద్ నగరంలోని మంగళ్‌హాట్ పరిధిలో ఓ ఫర్నిచర్ గోదాంలో భారీ అగ్ని ప్రమాదం జరిగింది. మల్లెపల్లి కూడలి సమీపంలో గల ఫర్నిచర్ దుకాణంలో మంటలు చెలరేగాయి. దీంతో గోదాంలోని సామాగ్రి పూర్తిగా అగ్నికి ఆహుతయింది. గోదాం నుండి మంటలు ఎగిసిపడుతుండటంతో స్థానికులు వెంటనే పోలీసు, ఫైర్ అధికారులకు సమాచారం అందించారు. అగ్నిమాపక సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకొని మంటలను అదుపు చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఈ ప్రమాదం ఎలా జరిగింది, ఎంత ఆస్తి నష్టం జరిగింది అనే విషయాలు తెలియరాలేదు. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు ప్రమాదం ఎలా జరిగింది అనే దానిపై విచారణ జరుపుతున్నారు. పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.
మన Mangalhat police station night duty officer, తర్వాత మన ఇన్స్పెక్టర్ శోభన్ బాబు ఇవ్వటం జరిగింది. వాళ్ళకు ఇన్ఫర్మేషన్ ఇవ్వటం జరిగింది. ఫౌరీ వీళ్ళందరూ వచ్చేసి వీళ్ళ సిబ్బందితో మన చుట్టుపక్కల ఉన్న ఎవరైతే ఈ అగ్ని ప్రమాదం సంభవించిన చుట్టుపక్కల వాళ్ళు ఉన్న ప్రదేశంలో వాళ్ళందరినీ అలర్ట్ చేసేసి వాళ్ళు మన ఎవరైతే ప్రజలు ఉన్నారో వాళ్ళందరినీ పక్కన పెట్టాము. పక్కన పెట్టిన తర్వాత ఒక దాన్ని ఆనుకొని ఒక డైరీ ఫామ్ కూడా ఉండే, ఆ డైరీ ఫామ్లో ఆ జంతువులు కూడా వాళ్ళని పక్కన పెట్టేశాము. ఈలోగా మన ఫైర్ ఇంజన్స్ వచ్చింది. ఫైర్ ఇంజన్ వచ్చేసి ఒక ఫర్నిచర్ షాప్ ఉండే, ఆ ఫర్నిచర్ షాప్ అంతా కాలిపోయింది. దాని తర్వాత ఒక మన టిఫిన్ సెంటర్ కూడా నడిపించేది, ఒక చిన్న టిఫిన్ సెంటర్ షట్టర్ ఉండే. ఆ టిఫిన్ సెంటర్ షట్టర్లో గ్యాస్ సిలిండర్స్ ఉంటే మన పోలీస్ సిబ్బంది వెంటనే ప్రజలతో సహకారంతో ఆ గ్యాస్ సిలిండర్స్ అన్నీ దూరం పెట్టాము. అది అగ్ని ప్రమాదానికి గురి కాకుండా. ఇప్పుడు సిచ్యువేషన్ పీస్ఫుల్ ఉంది. ప్రాణ నష్టం అయితే ఏమీ జరగలేదు. ఆస్తి నష్టం గురించి మేము ఎవరైతే ఆ షాప్ ఉందో వాళ్ళు విచారించి తదుపరి చర్య తీసుకుంటాము.